అధ్యక్ష ఒక్క మాట విద్యుత్ రంగం గురించి చాలా చెప్పారు అధ్యక్ష విద్యుత్ రంగం గురించి చాలా చెప్పారు అధ్యక్ష విద్యుత్ రంగం మీద వాస్తవాలు చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంది ఇవాళ శ్వేత పత్రాలు అంటున్నారు అధ్యక్ష వీళ్ళు కొత్తగా ప్రచురించేది ఏం లేదు అధ్యక్ష మేమే ప్రచురించినాం వాళ్ళు శ్వేతపత్రాలు ఇగో కో కొల్లలుగా ఒకటి కాదు అధ్యక్ష శాఖల వారీగా పది సంవత్సరాలు తెలంగాణ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా అన్ని శాఖల శ్వేత పత్రాలు మేము ప్రచురించినాం కావాలంటే పంపిస్తాం గదే అధికారులు గదే ఐఏఎస్ అధికారులు వాళ్ళు ఎవరు లేరు వాళ్ళే ఉన్నారు వాళ్ళే ఇస్తారు గదే లెక్క మీరు తిమ్మిని బమ్మించేస్తామన్నా మసిబూసి మారేడుకాయ చేస్తామన్నా మార్చగలిగింది ఏం లేదు ఆల్రెడీ శ్వేతపత్రాలు ఉన్నాయి సార్ కొత్త ప్రచురించేది ఏమీ లేదు వాళ్ళు కొత్తగా సాధించేది కూడా ఏం లేదు అధ్యక్ష అధ్యక్ష ఆనాడు కాంగ్రెస్ పరిపాలనలో ఎట్లా ఉండేది అధ్యక్ష విద్యుత్ రంగం కాలిపోయే మోటార్లు పేలిపోయే ట్రాన్స్ఫార్మర్లు ఎక్కడికక్కడ మొత్తం లో వోల్టేజ్ సమస్యలు దొంగలు వచ్చే కరెంటు కోసం అర్ధరాత్రి వచ్చే కరెంటు కోసం బాయి పండుకునే పరిస్థితులు ఇప్పుడే ఇందాక రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది నేను చెప్పాను అధ్యక్ష ఆఖరికి ఎవరైనా చనిపోతే నెత్తి మీద నీళ్లు తల్లుకుందామంటే నీళ్లు లేని పరిస్థితి అధ్యక్ష మరి ఓ ఇది ఒక ఇది నేను చెప్తున్న మాట కాదు అధ్యక్ష ఈనాడు పేపర్లో ఈనాడు పేపర్లో రాసిన వార్త రెండు వేల తొమ్మిది నుంచి పదమూడు మధ్యలో రెండు వేల తొమ్మిది నుంచి పదమూడు మధ్యలో నాలుగేళ్లలోనే ఎనిమిది వేల ఒక వంద తొంభై ఎనిమిది మంది రైతులు కరెంటు షాక్లతో అధ్యక్ష ఇది బలవన్మరణాలు కాదు ఆత్మహత్యలు కాదు కేవలం కరెంటు షాక్లతో చచ్చిపోయిన రైతులే ఎనిమిది వేల ఒక వంద తొంభై ఎనిమిది ఇక వాళ్ళ యాభై ఐదేళ్ళ చరిత్ర తీస్తే చక్కర పడతారు నేను చెప్పాది అది నేను దాని జోలికి కూడా పోను అధ్యక్ష అధ్యక్ష చెప్పాలంటే చాలా ఉన్నాయి అధ్యక్ష మా కౌశిక్ రెడ్డి గారు ఇక్కడే ఉన్నారు హుజురాబాద్ ఎమ్మెల్యే గారు ఆ ఎమ్మెల్యే గారు గతంలో అక్కడ హుజురాబాద్లో మరి కేసీఆర్ గారు స్వయంగా పోయి అక్కడ భిక్షపతి అని ఒక రైతు చనిపోతే మా మధుసూనాచారి గారు మాజీ స్పీకర్ గారు కేసీఆర్ గారు స్వయంగా పోయి ఆ రైతును పరామర్శించి ఆ కుటుంబాన్ని ఆదుకున్న పరిస్థితి పాము కాటుతో చనిపోయినారు అధ్యక్ష ఏముండే అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ పే ప్రభుత్వం యొక్క పర్ఫార్మెన్స్ పరిశ్రమలకు వారానికి రెండు రోజులు పవర్ హాలిడేలు రైతులకు ఏనాడు ఐదు ఆరు గంటల మించి కరెంట్ ఇయ్యలే ఎప్పటికప్పుడు మూతబడ్డ వేల కార్ఖానాలు ఇక రాస్తే రామాయణం అంతా చెప్తే మహాభారతం అంతా అన్నట్టు సబ్ స్టేషన్ల ముంగట ధర్నాలు ఇక ఎక్కడికక్కడ ఎండిపోయిన వరిచేన్లు మక్కంకులతో రైతుల రాస్తారు రోకోలు అధ్యక్ష ఆనాడు విద్యుత్ శాఖ మంత్రిగా ఆర్థిక శాఖ మంత్రిగా రోషయ్య గారు ఉండేది అధ్యక్ష కొనిజేట్ రోషేయ్య గారు రోషయ్య గారు స్వయంగా ఒకసారి స్టేట్మెంట్ ఇచ్చినారు ఏమని నేను గనక సంవత్సరంన్నర లోపల విద్యుత్ వ్యవస్థను చక్కగా చేయకపోతే ఉరేసుకుంటా అన్నారు అధ్యక్ష ఇదే శాసనసభలు సంవత్సరం తర్వాత తుమ్మ నాహేశ్వరరావు గారు ఇంకా పెద్దలు వారందరికీ తెలిసి ఉండాలి గుర్తుండాలి ఆ రోజు రోసయ్య గారు బ్యాగ్ లో పెట్టుకుని తెచ్చుకున్నారు అధ్యక్ష ఉరితాడు నా వల్ల కాలేదు ఇక ఉరేసుకోవడానికి నేను రెడీగా ఉన్నా అని చెప్పి ఇదే శాసనసభకి ఉరితాడు కూడా తెచ్చుకున్నారు అధ్యక్ష అది వీళ్ళ పర్ఫార్మెన్స్ అధ్యక్ష విద్యుత్ సంస్థల లెక్కలు చెప్పిన అధ్యక్ష లెక్కలు తప్పకుండా లెక్కలు చెప్పాలా నేను లెక్కలు చెప్పాను అప్పుల పాలు చేసామన్నారు అప్పుల పాలు గౌరవ శాసనసభ్యులకు ఏం చెప్తున్నా లెక్కలు చెప్తున్నా సార్ లెక్కలు చెప్తున్నా స్వర్గీయ రోషయ్య గారు ఈ భూమి మీదనే లేడు కాబట్టి ఆయన పేరు తీసుకోవాల్సిన అవసరం లేదు ఓకే సార్ ఎవరైనా బతికి వాళ్ళు ఉంటే వాళ్ళ పేరు తీసుకో తప్పకుండా సార్ స్వర్గీయ రోషయ్య గారి గురించి నేనేమన్నా తప్పుగా మాట్లాడితే మీరు చర్య తీసుకోవచ్చు సార్ అది అది మీ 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 డెసిషన్ సార్ అధ్యక్ష మీరు విద్యుత్ సంస్థల అప్పుల లెక్క చెప్పినారు నేను ఆస్తుల లెక్క చెప్తాను సార్ అధ్యక్ష ఎనభై ఒక్క వేల ఐదు వందల పదహారు కోట్లు అప్పు చేసిపోయిందన్నారు అధ్యక్ష కానీ కేసీఆర్ గారి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సృష్టించిన ఆస్తుల గురించి చెప్పలేదు అధ్యక్ష ఉద్దేశపూర్వకంగా బదినం చేయడానికి బట్టగాల్చి మీదేయడానికి అప్పుల సాగు చెప్పి ఆరు గ్యారంటీలు ఎగ్గొట్టేందుకు ఒక ఒక ఉపోద్ఘాతాన్ని రూపొందించి ఇవో అప్పుల పాలైపోయింది దివాలా తీసిందని చెప్పి చెప్పి తప్పించుకోవడానికి తప్ప ఇంకోటి కాదు అధ్యక్ష అధ్యక్ష ట్రాన్స్కో టీఎస్ ట్రాన్స్కో టిఎస్ ట్రాన్స్కో అధ్యక్ష ఇంకొక మాటలో చెప్పాలంటే అధ్యక్ష వీళ్ళు అపజెప్పిపోయినాడు రెండు వేల పద్నాలుగులో విద్యుత్ శాఖ అతి భయంకరమైన శాఖ అధ్యక్ష అతి భయంకరమైన శాఖ అత్యంత దురవస్థలో మాకు అప్పజెప్పిపోయినారు అప్పజెప్పిపోయినప్పుడు ఎందు అధ్యక్ష పరిస్థితి రెండు వేల ఏడు వందల మెగావాట్ల కరెంటు లోటు ఆ రోజు తెలంగాణ ఏర్పడ్డ నాడు ఇరవై రెండు వేల నాలుగు వందల ఇరవై మూడు కోట్ల అప్పులు మీరు అప్పజెప్పినాడు మాకు ఇరవై రెండు వేల నాలుగు వందల ఇరవై మూడు కోట్ల అప్పులు అధ్యక్ష ఆనాడు ఇది ఆ రోజు మీరు అప్పచెప్పినప్పుడు అప్పులు ఇరవై రెండు వేలు లోటు ఇరవై ఏడు వందలు అధ్యక్ష ట్రాన్స్కో ఆస్తులు అధ్యక్ష లెక్క వాళ్ళేమో అప్పులు చెప్పారు నేను ఆస్తులు చెప్తున్నాను ట్రాన్స్కో ఆస్తులు వాళ్ళు అపజెప్పిపోయినాడు మాకు రెండు వేల పద్నాలుగులో ఏడు వేల నాలుగు వందల అరవై ఒక్క కోట్లు ఈరోజు అధ్యక్ష ట్రాన్స్కో ఆస్తులు మళ్ళీ తిరిగి మేము వాళ్ళకు అప్పజెప్పినప్పుడు ఇరవై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఆరు కోట్ల అధ్యక్ష జెన్కో ఆస్తుల అధ్యక్ష టీఎస్ జెన్కో ఆస్తులు ఆనాడు పంతొమ్మిది వేల ఆరు వందల ఏడు కోట్లు రెండు వేల పద్నాలుగులో ఈరోజు యాభై మూడు వేల తొమ్మిది వందల అరవై మూడు కోట్ల అధ్యక్ష అధ్యక్ష డిస్కామ్లు ఎన్పిడిసిఎల్ ఎస్పీడిసిఎల్ ఆ రోజు వీళ్ళు మాకు అపజెప్పిపోయినాడు మరి చాలా తక్కువ ఉండే అధ్యక్ష ఈరోజు ఆస్తులు చూస్తే యాభై తొమ్మిది వేల నూట ముప్పై రెండు కోట్లు ఎనభై ఒక్క వేల కోట్ల అప్పులన్నారు అధ్యక్ష కానీ ఆస్తులు మా ప్రభుత్వం సృష్టించింది మొత్తంగా కలిపితే ఒక లక్ష ముప్పై ఏడు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్లు ఇది వాస్తవం అధ్యక్ష ఆస్తులు మాత్రం చూపెట్టకుండా అప్పులు మాత్రం చూపెట్టి తిమ్మిని బమ్మిని చేసి ఏదో బుకాయించి ఏదో చేస్తాం జాదుగారు చేస్తామంటే కుదరదు అధ్యక్ష అధ్యక్ష మొత్తం డిస్టర్బే చేశారు అధ్యక్ష ఐఎమ్ జస్ట్ గెటింగ్ స్టార్టెడ్ మీరు దయచేసి మొత్తం ఐదుగురు మంత్రులు ముఖ్యమంత్రి గారు డిస్టర్బ్ చేశారని మాట్లాడే అవకాశం ఇవ్వలేదు ఇంకోటి నేను సబ్జెక్టే మాట్లాడుతున్నాను సార్ ఒక్కటి కూడా అన్పార్లమెంటరీ మాట మాట్లాడలేదు సబ్జెక్ట్ తప్ప ఇంకో మాట మాట్లాడట్లేదు అవకాశం ఇవ్వండి ప్రతిపక్షాలు నిర్మాణాత్మకమైన సూచనలు చేస్తే వారు వెల్కమ్ చెప్తానన్నారు అందుకే చెప్తున్నాను అధ్యక్ష అధ్యక్ష నాలుగు వేల కోట్ల నాలుగు వేల మెగావాట్ల యాదాద్రి థర్మల్ పవర్ ప్రాజెక్ట్ అధ్యక్ష దామరచెర్ల మండలం మిర్యాలగూడలో పెట్టినాము అది రేపో మాపో కమిషన్ అవుతుంది తప్పకుండా దాన్ని కూడా మరి పూర్తి స్థాయిలో నిర్మించాలని ప్రభుత్వానికి కోరుతా ఉన్నా వెయ్యి ఎనభై మెగావాట్ల భద్రాద్రి అధ్యక్ష దాన్ని కూడా నిర్మించాం ఎనిమిది వందల మెగావాట్ల కేటీపీఎస్ ప్లాంట్లు మరి పూర్తి స్థాయిలో నిర్మాణం చేసినాం అధ్యక్ష తప్పకుండా దాన్ని కూడా వారు పూర్తిగా మరి సవ్యంగా ముందుకు తీసుకొని పోవాలని కోరుతా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష ఇంకా విద్యుత్ రంగానికి వస్తే నేను ఒక మాట అడుగుతా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష ఉదయ్ స్కీమ్లో జరిగినాం అధ్యక్ష కేంద్ర ప్రభుత్వం ఆనాడు మమ్మల్ని అడిగింది డిస్కామ్లు లాస్ట్లో ఉన్నాయి ఉదయ్ అనే స్కీమ్ తెస్తున్నాము ఆ ఉన్న అప్పుల్ని మీరు స్టేట్ బ్యాలెన్స్ షీట్ మీద తీసుకోండి మెయిన్ బడ్జెట్లో తీసుకోండి అంటే ఆనాడు స్టేట్ బడ్జెట్ మీద మీరు మీరు వదిలిపెట్టిపోయిన అప్పుల్ని పదకొండు వేల కోట్ల అప్పులు డిస్కామ్లకు ఉంటే వాటిని తీసుకోవడమే కాకుండా తొమ్మిది వేల కోట్లు చెల్లించిన ఘనత కేసీఆర్ గారి ప్రభుత్వం అనే మాట వారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష ఇంకొక మాట ఇక్కడ విద్యుత్ శాఖ మంత్రి గారు లేరనుకుంటాను అధ్యక్ష ముఖ్యమంత్రి గారి దగ్గరే ఉందేమో బట్టిగారి దగ్గర ఉన్నట్టుంది బట్టిగారి దగ్గర ఉన్నట్టుంది అధ్యక్ష బట్టన్న కూడా వినాల అధ్యక్ష విద్యుత్ సంస్థలు విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలకు ఒక ప్రత్యేకత ఉంటుంది అధ్యక్ష సెల్ఫ్ హైపాతికేషన్ ఉంటుంది అధ్యక్ష సెల్ఫ్ హైపాతికేషన్ అంటే ఏంది అధ్యక్ష అంటే ఆస్తుల నిర్మాణం జరుగుతూ ఉంది కాబట్టి ఒక అప్పు తీసుకొచ్చి పిఎఫ్సి ద్వారానో ఆర్ఈసీ ద్వారానో ఒకవేళ అప్పు కట్టకపోతే ఆ విద్యుత్ కేంద్రాన్ని పూర్తిగా ఓనర్షిప్ తీసుకొని అమ్మేసి కావాలంటే అప్పును పూడ్చుకునే శక్తి ఉంటుంది అధ్యక్ష అంటే ఆస్తి సృష్టిస్తే అప్పు కట్టడానికి పరపతి ఉంటుందనే ఉద్దేశంతో దాన్ని సెల్ఫ్ హైపాత్కేషన్ అంటారు అక్కడ గవర్నమెంట్ ఇచ్చేది కేవలం గ్యారంటీ మాత్రమే బట్టన్న మీరే ఫైనాన్స్ మినిస్టర్ కూడా కాబట్టి దాన్ని ఏదో ఎనభై ఒక్క వేల కోట్ల అప్పు అని చెప్పి ఇలా ఆ గృహజ్యోతి అనే కార్యక్రమాన్ని మీరు ఏదో ఎగ్గొట్టడానికి తప్పు తప్పుకునేటట్టు ప్రయత్నం చేస్తున్నట్టు కనబడుతుంది తప్ప ఇంకోటి కాదు దయచేసి మహిళలకు ఇచ్చిన మాట రాష్ట్రంలోని మధ్యతరగతి కుటుంబాలకు ఇచ్చిన మాట రెండు వంద యూనిట్లు ఫ్రీగా ఇస్తామని నిలబెట్టుకోండి అప్పుల కంటే ఆస్తులు ఎక్కువ ఉన్నాయి ఒక లక్ష ముప్పై ఏడు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్ల ఆస్తులు సృష్టించి మీకు అపజెప్పాం సవ్యంగా నడపండి అని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా అధ్యక్ష నేను ఇంకొక మాట అడుగుతా ఉన్నా అధ్యక్ష విద్యుత్ ప్లాంట్లు కట్టడం తప్ప అధ్యక్ష రెండు వేల ఏడు వందల మెగావాట్ల లోటుతో మీరు అపజెప్పిపోతే వాటిని అలా పెంచి బ్రహ్మాండంగా పంతొమ్మిది వేల మెగావాట్లకు చేర్చడం మేము చేసిన తప్ప ఏడు వేల ఏడు వందల మెగావాట్ల నుంచి పంతొమ్మిది వేల మెగావాట్ల సామర్థ్యాన్ని పెంచడం తప్ప ఇవాళ రాబోయే సంవత్సరంలో మీరే ఎంజాయ్ చేస్తారు ఇరవై ఐదు వేల మెగావాట్లకి ఆ కెపాసిటీ పెరగబోతూ ఉంది రాష్ట్రంలో విద్యుత్ వినియోగం ఎంత పెరిగినా మీరే కదా రేపటి రోజున ప్రభుత్వాన్ని నడిపేది వచ్చే సంవత్సరంలో కూడా తప్పకుండా మీకే ఆ వెసులుబాటు ఉంటుంది గవర్నమెంట్ ఈజ్ అర్మనెంట్ ఇన్స్టిట్యూషన్ అధ్యక్ష కాబట్టి ఆ విషయంలో బేసిజాలు అవసరం లేదు మరి మీరు కొంత చేసినారు మేము ఇంకా బాగా చేసినాం ఏడు వేల ఏడు వందల నుంచి ఇరవై ఐదు వేల మెగావాట్లకు తీసుకొని పోయినాం అభినందించండి నిజంగా మేము గతంలో రాజశేఖర రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారిని గతంలో పనిచేసిన ముఖ్యమంత్రుల్ని మా ముఖ్యమంత్రి గారు స్వయంగా ఆనాడు అక్కడ కూర్చున్నప్పుడు లేచి మరీ అభినందించినారు గతంలో పనిచేసిన వాళ్ళు కూడా బాగా పనిచేశారు మేము కూడా ట్రై చేస్తామని చెప్పాను తప్ప ఎవరూ ఏం చేయలేదన్న మాట అన్నాడు చెప్పలేదు అధ్యక్ష అధ్యక్ష ఒక ఛాలెంజ్గా తీసుకున్నాం అధ్యక్ష విద్యుత్ సంస్థల్ని నడపడం రాష్ట్ర ప్రజలకు నాణ్యమైన విద్యుత్ ఇవ్వడం అనేది మేము వచ్చిన నాడు నార్త్ సౌత్ లింక్ కారిడార్ లేదు పక్క రాష్ట్రం పీపీఎల్ రద్దు చేసుకుంది లోవర్ సీలియర్ ప్లాంట్ గుంజుకున్నారు విభజన చట్టం ప్రకారం ఇవ్వడానికి ఒప్పుకోలేదు ఇవన్నీ ఉండంగా ఆనాడు ఇవాళ మేము చేసిన కృషి వల్ల మరి తలసరి విద్యుత్ వినియోగంలో ఆనాడు రెండు వేల పద్నాలుగులో పదకొండు వందల తొంభై ఆరు యూనిట్లు ఉంటే ఈరోజు రెండు వేల మూడు వందల నలభై తొమ్మిది యూనిట్లు హైయెస్ట్ ఇన్ ద కంట్రీ పర్ క్యాపిటల్ కన్సంప్షన్ ఆఫ్ పవర్ నెంబర్ వన్ తెలంగాణ అధ్యక్ష విద్యుత్ వినియోగం అనేది మన డెవలప్మెంట్ కూడా ఒక కులమానం అధ్యక్ష దాన్ని కూడా ప్రభుత్వం అర్థం చేసుకోవాలని నేను కోరుతా ఉన్నా అధ్యక్ష ఆనాడు రాష్ట్ర పీక్ డిమాండ్ వాళ్ళు ఉన్ననాడు పీక్ డిమాండ్ వాస్ ఫైవ్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ సిక్స్టీ వన్ మెగా అధ్యక్ష మేము ఈరోజు మేము దిగిపోయే నాటికి పదిహేను వేల నాలుగు వందల తొంభై ఏడు మెగావాట్లకి పీక్ డిమాండ్ పెరిగింది ఉమ్మడి రాష్ట్రం కంటే మరి పీక్ డిమాండ్ పెరిగింది వ్యవసాయ మోటార్ కనెక్షన్లు అధ్యక్ష వ్యవసాయ స్థిరీకరణ చేసినాం కాబట్టే చెరువులు బాగా చేసినాం భూగర్భ జలాలు పెంచినాం కాబట్టే రైతులకు వ్యవసాయాన్ని పండుగ చేసినాం కాబట్టే వాళ్ళు ఇచ్చిపోయిన ఆనాడు పంతొమ్మిది లక్షల పంపు ఉంటే వ్యవసాయ పంపు సెట్లు ఉంటే మా ప్రభుత్వంలో అధ్యక్ష అవి ఇరవై ఎనిమిది లక్షల పంప్సెట్లు అయినాయి అధ్యక్ష ఒక్క రైతులకు విద్యుత్ ఇవ్వడానికి రైతులకు విద్యుత్ ఇవ్వడానికి ఉచితంగా ఇరవై నాలుగు గంటల ఉచిత విద్యుత్ ఇవ్వడానికి అధ్యక్ష మేము ఖర్చు పెట్టింది సంవత్సరానికి వెయ్యి కోట్ల రూపాయల అధ్యక్ష మొత్తంగా చూసినట్టయితే అధ్యక్ష పన్నెండు పన్నెండు వేల కోట్ల అధ్యక్ష సంవత్సరానికి వెయ్యి కోట్లు పదేళ్లలో దాదాపు పన్నెండు వేల కోట్లు ఖర్చు పెట్టినాం అధ్యక్ష సంవత్సరానికి పదివేల కోట్లు మన్నించాలి అధ్యక్ష విద్యుత్ ఉత్పత్తి సరఫరా వ్యవస్థను మెరుగుపరచడానికి అస్తవ్యస్తంగా ఉన్న డిస్ప్రపోర్షనేట్గా ఉన్న డిస్ట్రిబ్యూషన్ సక్కా చేయడానికి మేము పెట్టిన ఖర్చు అధ్యక్ష తొంభై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై ఆరు కోట్లు అధ్యక్ష మాటలతో ఊకదంపుడు ఉపన్యాసాలతో ఎటుబడితే గావు కేకలతో విద్యుత్ సంస్థలను సరిచేయలేము అధ్యక్ష పెట్టుబడి పెట్టాలి పెట్టుబడి ఉత్పాదక రంగంలో పెడితే దాన్ని పెట్టుబడిగా చూడాలి తప్ప అప్పు అని మాట్లాడడం అనేది శుద్ధ తప్ప అధ్యక్ష అధ్యక్ష మేము ఇంకొక లెక్క చెప్పాలి అధ్యక్ష వారు మాకు నాడు ఉన్న ఫోర్ హండ్రెడ్ కేవీ స్టేషన్లు తెలంగాణలో ఆరు ఈరోజు ఇరవై ఎనిమిది అధ్యక్ష మేము రెండు వేల పద్ పద్నాలుగులో బాధ్యతలు చేపట్టినాడు రెండు వందల ఇరవై కేవీ సబ్స్టేషన్లు యాభై ఒకటి మేము కట్టింది పదేళ్లలో మరొక యాభై రెండు మొత్తం కలిపి ఈరోజు నూట మూడు రెండు వందల ఇరవై కేవీ సబ్స్టేషన్లు వన్ థర్టీ టూ కేవీ సబ్స్టేషన్లు నాడు నూట డెబ్బై ఆరు ఈరోజు రెండు వందల యాభై రెండు థర్టీ త్రీ బై లెవెన్ కేవీ సబ్స్టేషన్లు ఆనాడు రెండు వేల ఒక వంద ముప్పై ఎనిమిది ఈరోజు మూడు వేల రెండు వందల ఇరవై ఒకటి కరెంటు లైన్లు ఆనాడు హైటెన్షన్ లైన్లు తీసుకుంటే అధ్యక్ష రెండు వేల పద్నాలుగులో పదహారు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది కిలోమీటర్లు ఈ రోజు మేము దిగిపోయే నాటికి ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల నలభై ఆరు కిలోమీటర్లు లో టెన్షన్ లైన్లు ఆనాడు నాలుగు లక్షల ఎనభై తొమ్మిది వేల కిలోమీటర్లుంటే మేము దిగిపోయే నాటికి ఆరు లక్షల యాభై రెండు వేల కిలోమీటర్లు మరి మేము పని చేసినామా లేదా ఈ ఆస్తులు శాశ్వతంగా తెలంగాణకు దక్కుతాయా లేదా మీరే ఆలోచించాలా చూసే ప్రజలే ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష రైతు పొలం ఎండిపోకూడదు అనే ఒక కమిట్మెంట్తో ఆనాడు కేసీఆర్ గారు పడ్డ తపన అధ్యక్ష ఓపెన్ మార్కెట్లో ఎందుకంటే రెండు వేల ఏడు వందల మెగావాట్ల లోటుతో ప్రారంభమైంది మా ప్రయాణం అందుకే ఓపెన్ మార్కెట్కి పోయినాం ఎంత ఖర్చైనా విరవకుండా రైతు పొలం ఎండనీయకుండా పదేళ్ళు నడిపినాం అధ్యక్ష ఒక్క సంవత్సరం కూడా క్రాప్ హాలిడే ఇయ్యకుండా నడిపిన ఘనత గౌరవ పెద్దలు కేసీఆర్ గారికి దక్కుతుంది అధ్యక్ష అధ్యక్ష విదేశీ బొగ్గు దిగుమతితో ఎన్టీపీసీ లాంటి ఇతర సంస్థల కరెంట్ రేట్లు విపరీతంగా పెరిగినాయి అధ్యక్ష పెరిగిన తర్వాత కూడా మరి వాళ్ళు మా మీద అదన భారం మోపినారు పన్నెండు వేల ఏడు వందల పద్దెనిమిది కోట్ల ట్రూ అప్ ఛార్జులు మా మీద వేయబోతే ఆ ట్రూఅప్ ఛార్జీలు కూడా వినియోగదారుల మీద రైతుల మీద మహిళల మీద గృహాల మీద వేయకుండా మొత్తం కూడా భరించింది ఆనాడు తెలంగాణ ప్రభుత్వం అధ్యక్ష పన్నెండు వేల ఏడు వందల పద్దెనిమిది కోట్ల అదనపు భారాన్ని కూడా మోసిన